సాధువు హిమాలయాల్లో ఆశ్రమాల్లో ఏకాంతంగా ఉంటాడు. అతనికి కుటుంబం ఉండదు, సంసారం ఉండదు. అప్పుడు అతను దైవ చింతనతో సాధన చేయగలుగుతాడు. అలాగే సాధకుడు సంసారంలో కూడా, గృహస్థ జీవితంలో కూడా సాధన చేయగలిగితే అది చాలా గొప్ప విషయం. తన చుట్టూ ఉన్న బంధువులు ప్రతి ఒక్కరూ, భార్య, పిల్లలు, ఎవరైనా, తల్లి, తండ్రి, అందరి యొక్క ఆలోచనల స్వరూపాలు వేరు, అందరి యొక్క స్పందనలు వేరు, భావాలు వేరు. కాబట్టి తాను తన స్పందనలను, భావాలను అతీతంగా ఉంచుకుని నిజమైన జ్ఞానంతో తాను స్వచ్ఛత కలిగి తాను ఎవరికీ చెందనని, తాను జన్మ జన్మల నుంచి మార్పు చెందుతూ ఈ జన్మలో ఇక్కడికి వచ్చానని, ఈ జన్మలో కర్మవశాన వీళ్ళతో ఉంటున్నానని తెలుసుకున్న తర్వాత అతను పూర్ణ జ్ఞాని అయినప్పుడు అతను ఈ బంధాలు అంటించుకోడు. అప్పుడు అతను హిమాలయాల్లో ఉన్న సాధువులలాగే ఇక్కడ గడుపుతాడు. అలాంటి స్వచ్ఛమైన జ్ఞానంతో ప్రకాశిస్తున్నటువంటి ఆ సాధకుడు ఏ విషయానికి నువ్వు గొప్పవాడన్నా, నువ్వు మూర్ఖుడవన్నా, నువ్వు మంచివాడివన్నా, నువ్వు చెడ్డవాడివన్నా స్పందించాడు. ఎందుకంటే అతనికి పూర్ణ జ్ఞానం ఉంది. అతని శరీరం కూడా నిశ్చలం కాదని, తన స్వరూపం కూడా నిశ్చలం కాదని తెలుసుకున్నాడు. తాను ఎన్నో స్వరూపాలు కర్మవశాన ఎత్తాడు, దానికి బంధాలు ఏర్పడ్డాయి ఆ శరీరానికి. కాబట్టి తాను అది కాదని పూర్తి స్పష్టతతో ఉన్నవాడు కాబట్టి దానికి అతను స్పందించాడు. అలాగే ఆ యొక్క శరీరానికి కూడా అవస్థలు వచ్చినా, అనారోగ్యం వచ్చినా స్పందించాడు. తాను శరీరం నుంచి వేరుగా ప్రకాశిస్తూ ఉంటాడు. అనారోగ్యం వచ్చినప్పుడు కూడా తాను ఆ శరీరాన్ని మాత్రమే చూస్తాడు, తనను చూసుకోడు. ఆ యొక్క భావనలో, స్పందనలో, బాధలో అతీతంగా చూస్తూ ఉంటాడు. అలా నిత్య ప్రకాశే వెలుగుతున్నటువంటి సాధకుడు ఎటువంటి ఈ యొక్క మాయా జగత్తులోని వ్యవహారానికి, గుణాలకు, మంచి చెడులకు లొంగకుండా ఆ యొక్క స్థితిలో ఉన్న సాధకునికి ఏ మంత్రము అవసరం లేదు, ఏ జపము అవసరం లేదు, ఏ సాధన కూడా అవసరం లేదు. నిర్మలుడైన వ్యక్తికి, నిర్మలుడైన సాధకునికి ఆ నిర్మలత్వమే అన్నిటికంటే గొప్పగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ స్థితికి చేరడమే ఏ సాధన యొక్క అంతే. ఏదైనా సాధన చేసినా ఆ స్థితికి చేరడమే అంతిమ లక్ష్యం అన్నమాట. అలాంటి స్థితిలో ఉన్నటువంటి యోగి ధన్యుడు. నిరంతరము తన స్వరూప జ్ఞానము, తన ప్రకాశవంతమైన జ్ఞానము, తన నిర్మలమైన జ్ఞానము, తాను ఈ మాయా ప్రపంచానికి, ఈ శరీర బంధాలకు అతీతుడు అన్నటువంటి అవగాహనతో మెలిగినప్పుడు తాను బుద్ధికి స్పందించాడు, తన మనసుకు స్పందించాడు, తాను చేసే వ్యవహారాన్ని కూడా అతీతంగా చేస్తూ ఉంటాడు. ఒక బ్రహ్మజ్ఞానిగా వెలుగుతూ ఉంటాడు. అతనికి ఎటువంటి గొప్ప కోరికలు కానీ వాంఛలు కానీ ఏవీ ఉండవు. అవన్నీ కర్మ సంబంధము, శరీర సంబంధం అని పూర్తి అవగాహనతో ఉన్న వ్యక్తి. అలాంటి స్థితిలో సాధకులు అమృత ప్రియులై నిర్మల హృదయంతో ప్రేమ స్వరూపులై ప్రకాశిస్తూ కాలానికి అతీతంగా, సమయానికి అతీతంగా, తన శ్వాసకు, ప్రాణ క్రియకు అతీతంగా నిశ్చలులై ఉంటారు. హరి ఓం.